హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరందరూ కూడా బాగుండాలి ఫ్రెండ్స్. అయితే ఇవాళ కట్ శారీస్ అండి, అదే రెండు ముక్కల శారీస్ ఫస్ట్ టైం తేవడం. చాలా బాగున్నాయండి అసలు క్వాలిటీ కూడా. ఇదిగో ఇది ఒక పీస్ వచ్చింది, కలర్ చూడండి, క్వాలిటీ కూడా అసలు వెయిట్ కూడా బాగానే, ఒక చీర ఒక కేజీ వస్తుందండి. టూ పీసెస్ అని ఇలా వచ్చాయి. నేను కొనుక్కున్నాను చాలా వరకు, కానీ మనం అమ్మడం అంటే ఫస్ట్ టైం అండి శారీస్. ఇదిగో కలర్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇది ఒకటి వచ్చింది. ఇంకా బ్లౌజులు కూడా వచ్చాయి, కానీ మీ ఇష్టం అండి. అది సిక్స్ మీటర్స్ ఉంటున్నాయండి వీటిలోని. క్వాలిటీ అలాగే ఉంది, లెంత్ కూడా అలాగే ఉంది చీరలు. ఇటు అనుకుంటా. ఇదిగో చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ. దీనికి బ్లౌజ్ ఇచ్చాడండి, మీ ఇష్టం ఉంటే కుట్టించుకోవచ్చు, మ్యాచింగే కుట్టించుకోవచ్చు, లేదంటే టూ బయట అలా వేసుకోవచ్చు అండి బ్లౌజులు. Two piece saris, cut saris అంటారు కదా, మళ్ళీ ఫుల్ శారీస్ అనుకోవద్దండి వీడియోలో ఎవరన్నా. అయితే ఇది చూడండి చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి అండి త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ హండ్రెడ్ శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మధ్యలో ఒక కుట్టు వేసుకుంటే చాలండి, నార్మల్గా మనం ఫాలు అంచులు కుట్టించుకుంటే సరిపోతుంది. త్రీ హండ్రెడ్ అండి, only three hundred free shipping అండి. మంచి క్వాలిటీ తీసుకొచ్చామండి, అలా ఇలా తీసుకురాకుండా ప్రతిసారి చెప్తున్నాను అని కాదు. చూడండి అసలు చీర ఎంత వెయిట్గా అట్లా నిలబడుతుంది, ఎట్లా అంటే అట్లా. ఇదిగో కలర్ చూడండి అసలు. అయితే ఇది పింక్ అండి, పింక్ ఆరెంజ్ అలా వచ్చింది కాంబినేషను. ఇది బ్లూ వచ్చింది చూడండి, బ్లూ యాష్ అలాగా అసలు ఎంత బాగుంది శారీ, అసలు చాలా బాగుందండి. ఇదిగో ఇది ఒక పీసు, చాలా వెయిట్ ఉన్నాయండి శారీస్, కేజీ పైగానే వస్తాయి. మాకు షిప్పింగే హండ్రెడ్ రూపీస్ పడుతుందండి శారీ, ఒక శారీయే. ఇదిగో త్రీ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగు. దీనికి ఇది బ్లౌజ్ ఇచ్చాడు, మంచిదే ఇచ్చాడండి, కుట్టించుకోవచ్చు. కట్ శారీస్కి వాళ్ళు ఏదో ఒక బ్లౌజులు వేసేస్తారంట అండి, మనకు తెలియదుగా, మనం బలుగ్గా తెస్తాం కదా, తెలిసినా కూడా ఏం చేయలేమనుకోండి, బలుగ్గా తెస్తాం కదా, ఇక అలా ఉంటాయి. ఇది ఒక కలర్ అండి, only three hundred free shipping. Colours చూడండి ఎంత బాగున్నాయి అసలు, కలర్ కాంబినేషన్ కానీ. ఇది చూడండి ఇంగ్లీష్ కలర్ అంటారు కదా, క్లాస్ కలర్ అండి. ఇది ఒక పీసు. త్రీ పీసెస్ అంటే మరీ ఇబ్బంది అవుతుంది కదా అని రెండు ముక్కలే తీసుకొచ్చామండి. ఇది కూడా బ్లౌజ్ మంచిగానే ఇచ్చాడు. ఇది ఒక కలర్ అండి. ప్రైస్ వచ్చేసి only three hundred free shipping అండి. ఎవరికైనా కావాలనుకుంటే, ఎవరికి శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది.
దానికి వాట్సాప్ చేయండి. దీనికి బ్లౌజ్ ఇచ్చాడండి, కాఫీ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. అసలు ఇదైతే మరి చాలా వెయిట్ ఉంది చూడండి చీర. జార్జెట్ అండి ఇవి, చెప్పడం మర్చిపోయాను, ప్యూర్ జార్జెట్ శారీస్ అన్నీ కూడా. అసలు చాలా బాగుంది. ఇవాళ వీడియో కొంచెం లెంత్ చేస్తానండి, శారీస్ ఎక్కువ పెడుతున్నాను కదా, అన్నీ చూపించాలి కదా మీకు, చూపిస్తున్నాను. ఓపికగా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇదిగో ఇదొక పీసు, ఇదొక పీసు. అయితే శారీ సిక్స్ మీటర్స్, ఒక్కొక్క శారీ సెవెన్ మీటర్స్ అలా ఉంటుందండి బ్లౌజ్ కాక. కొన్ని శారీస్కి పళ్ళు ఉంటుంది, కొన్ని శారీస్కి పళ్ళు లేదు, రన్నింగ్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా కుట్టించుకోవచ్చండి, చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడే కదండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి శారీస్. చూడండి, వావ్ కలర్ చూడండి, అసలు కలర్ కానీ శారీ వెయిట్ మీకు తెలుస్తుంది అనుకుంటే ఇలా నేను పట్టుకొని చూపిస్తేనే చాలా వెయిట్గా ఉన్నాయి, బాగున్నాయండి శారీస్. దీనికి ఇది బ్లౌజ్ ఇచ్చాడు, కుట్టించుకోవచ్చండి, బాగానే ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్పీడ్గా బుక్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. బాగున్నాయి ఇవి. ఫుల్ శారీస్ అంటే ఫైవ్ హండ్రెడ్ అలా ఉండొచ్చు ఏమోనండి, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉండొచ్చు బాక్స్ ఐటమ్స్ ఇవి మామూలుగా అయితే. ఇంకా కట్ శారీస్ కాబట్టి మనకి తక్కువ రేటుకు వస్తున్నాయి అన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కలర్ చూడండి, అసలు మా ఇంటి దగ్గరే చాలా సేల్ అయినాయి అనుకోండి. మాకు ఆన్లైన్ పెట్టాము, చిన్న ఛానలు కొత్తగా పెట్టాము, ఏదో కొంచెం కొంచెం అండి, ఏ ప ఏది చేయలేని పరిస్థితి, హెల్త్ సహకరించదు, పిల్లలకు కొంచెం సపోర్ట్ చేయాలి పరిస్థితులు కదా అని కొంచెం కొంచెం తెచ్చి ఏదో చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చిన్న ఛానలు, సీనియర్స్ అంతా కూడా మాకు సపోర్ట్ చేయండి. నేను రీజనబుల్గానే అమ్ముతున్నాను, క్వాలిటీయే తెస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చీర చూడండి అసలు ఎంత బాగుంది. ఒకసారి ఓపెన్ చేసేస్తానండి, లెంత్ అయితే అయింది కానీ వీడియో నాకే మనసు ఒప్పట్లేదు అసలు. ఇదిగో ఇదొక పీస్ అండి, ఇదొక పీస్. పళ్ళు రాలేదండి, బ్లౌజ్ వచ్చింది. బ్లూ కలర్ ఇచ్చాడు, నావీ బ్లూ ఇచ్చాడు బ్లౌజు. చూడండి అసలు ఎంత బాగున్నాయి క్వాలిటీ కానీ శారీస్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. బ్లాక్ ఇచ్చాడు బ్లౌజ్, టూ బై టూ వేసుకోవచ్చండి. దీనిపైన ఇది కుట్టించుకోవద్దులేండి, టూ బై టూ వేసుకోవచ్చు. ఓకేనా? ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, స్పీడ్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన చుట్టాలని ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి కలర్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం తెచ్చాను కదా, నేను కూడా చూసి చూసి తెచ్చానండి. బాగుండాలి కదా, మంచిగా తేవాలి కదా, మనకెవరు ఒక్క చీర కొన్నా సరే బాగుందన్నట్టుగానే ఉండాలి కదా అని. ఇంటి దగ్గరే ఎక్కువ సేల్ అవుతున్నాయండి మాకు. నిజానికి ఆన్లైన్ ఎప్పుడో ఒకటి ఎప్పుడో ఒకటి అలా అవుతుంది. మీరంతా కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగో ఇది ఒకసారి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లెంత్ అయిపోద్ది కదా, స్పీడ్గా చూపిస్తానండి. ఇదిగో వెయిట్ చూడండి ఒకసారి, ఇది గ్రీన్ కలర్ వచ్చిందండి. నేను ఏమన్నా కలర్స్ చెప్పకపోయినా ఫోన్లో ఎలా వస్తాయో మీకు ఇంటికి కూడా అదే వస్తుందండి శారీ, ప్రాబ్లం ఏం లేదు. ఇది బ్లౌజు కాబట్టి నేను ఏదన్నా కలర్స్ చెప్పకపోయినా మీకు ఇది ఎలా ఉంటుందో అలాగే వస్తుంది కాబట్టి ఇంటికి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? లెంత్ అయినా చూడరు కదా అట్లాని. చూడండి కలర్స్ చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు friends. Only three hundred free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇది చూడండి అసలు జున్ను ముక్కలాగా ఉంది చీర. దీనికి పింక్ ఇచ్చాడు బ్లౌజు. ఇది శారీ అండి. Only three hundred free shipping అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఒక శారీ చూడండి, గ్రీను, బాటిల్ గ్రీను, ఆరెంజ్ ఇచ్చాడు బ్లౌజు, చాలా బాగుందండి. ఇదిగో ఇది ఒక శారీ ఫ్రెండ్స్, జలుబు చేసింది కాస్త. ఇదిగో మనకి జిఎస్టీలు అన్నీ పడతాయి కదండి, అన్నీ చూసుకొని మనం షిప్పింగ్ చూసుకొని మనకు ఒక ట్వంటీ థర్టీ రూపీస్ కూడా లేకపోతే ఎట్లా అండి? ఇంత కష్టపడి ఏదో బ్రతకాలని చేస్తాం కదా, అంతవరకేనండి వేసుకునేది. దానికోసం ఎవరెవరు ఏదో అంటున్నారు, ఆ మాత్రం కూడా ఇరవై ముప్పై రూపాయలు కూడా చీర మీద లేకపోతే ఎలా ఫ్రెండ్స్. ఇది ఒక చీర అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగో ఇది ఒక చీర లాస్ట్ ఉన్నాయి కానీ మళ్ళీ తర్వాత పెడతాను ఇంకా వీడియోలు. చూడండి డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చు అండి, లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా కుట్టించుకోవచ్చు. శారీస్ బాగున్నాయి, ఇలా బార్డర్ వస్తే కాకుండా ఆ శారీస్ అయితే కుట్టించుకోవచ్చు అండి. దీన్ని కూడా ఇది బ్లూ కలర్ ఇచ్చాడు బ్లౌజు. ఇదిగో చూడండి friends, only three hundred free shipping అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరికి ఏదైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఓకేనా? ఐదారు రోజుల్లో వచ్చేస్తాయండి ఎవరికైనా. ఓకేనా? లైక్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. మరి ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తానండి.